చాలాసార్లు క్రైస్తవులు పాపంలో పడిపోవడానికి కారణం ఫీలింగ్స్కి లొంగిపోవడము, వాక్య సత్యాన్ని మర్చిపోవడము. మనకి రైట్ అనిపిస్తే చేసేయొచ్చు అని అనుకుంటాం, కానీ దేవుడు చెప్తున్నాడు, సత్యం ఆధారంగా జీవించాలి, భావాల ఆధారంగా కాదు. భావాలు దేవునిచే ఇచ్చినవే. ఆనందం, దుఃఖం, ప్రేమ ఇవన్నీ మంచివే, కానీ అవి నిన్ను నడిపించడానికి కాదు, సత్యాన్ని నడిపించడానికి. ఒక మనిషి తన భార్య పిల్లల్ని వదిలి మరో స్త్రీతో సంబంధం పెంచుకొని ఇలా అంటారు, కనెక్షన్ కలిగింది, ఫీలింగ్స్ని ఆపలేకపోయాం, మా హృదయాన్ని అనుసరించామని. కానీ అది దేవుని చిత్తం కాదు, అది భావాల మోసం. భావాలు మారతాయి, కానీ దేవుని వాక్యం స్థిరం. ఉదాహరణకి నిజం, సత్యం ఒక ఇంజన్ అనుకుందాం. ఇది ఇంజన్ అనేది రైలును లాగుతుంది. విశ్వాసము ఇది బొగ్గుబండి అనుకుందాం, ఇది ఇంజన్కు శక్తినిస్తుంది. ఫీలింగ్స్ ఇది చివరి భోగి కబూజ్, ఇది వెనుక నుండి వస్తుంది. చివరిలో ఉన్న ఆ భోగి కూడా అవసరమే, ఎందుకంటే అందులోనే రైలు సిబ్బంది ఉంటారు. అలా అని అది రైలుని లాగలేదు, ఇంజన్ మాత్రమే రైలును లాగగలదు. అలాగే సత్యము విశ్వాసం లేకుండా ముందుకు కదలదు. మీ భావాలను అంగీకరించండి, కానీ వాటి చేత నడిపించబడవద్దు. మరియు ఎప్పుడూ మీ విశ్వాసం సరైన సత్యం మీదే, అంటే దేవుని వాక్యం మీదే ఉంచండి. If you try to pull the train with the caboose, it will not move. యేసు అన్నారు, నన్ను ప్రేమించువాడు నా ఆజ్ఞలను కాపాడును. భావాల ద్వారా కాదు, విధేయత ద్వారా ఆజ్ఞలను కాపాడును. Next time when your heart says follow your feelings అని అన్నప్పుడు చాలామంది అంటారు నీ భావాలను వెంబడించని. అటువంటప్పుడు say no, I will follow the truth of God's word.